హాయ్ అండి, hello, welcome back to our channel sowji2020. అందరూ ఎలా ఉన్నారు అనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీలో చాలామంది కామెంట్ సెక్షన్లో రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ వచ్చేసి, మీ హెయిర్ ఎంత లాంగ్గా ఉంటుంది కదా, మీ హెయిర్కి మీరు ఏ డ్రయ్యర్ అనేది యూస్ చేస్తారు హెయిర్ డ్రై చేసుకోవడం కోసం అని. నేనైతే ఎటువంటి డ్రయ్యర్స్ అనేవి యూస్ చేయనండి, కాటన్ టవల్తోనే నా హెయిర్ని నేను డ్రై చేసుకుంటాను. ఇంకా అలానే నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి dhaba style egg masala curry అనేది ప్రిపేర్ చేశానండి. కర్రీ అయితే చాలా సూపర్గా సెట్ అయింది, చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగా కుదిరిందనమాట. మీలో ఎవరైనా ఈ కర్రీని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మన ఛానల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ ఏ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయాలి అనేది నేను షేర్ చేసుకున్నానండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి కుక్ చేసుకొని టేస్ట్ ఏ విధంగా ఉందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా అలానే ఆఫ్టర్నూన్ లంచ్ తిన్నాక పెరుగు కోసం అనేసి చెప్పి నేను ఇక్కడ మిల్క్ అనేది బాయిల్ చేసుకుంటున్నానండి. నేను పెరుగు అయితే ఇంట్లోనే తోడు పెట్టుకుంటాను, బయట నుంచి అయితే కొనుక్కోను. హాఫ్ లీటర్ మిల్క్కి హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశానండి. లంచ్ తిన్నాక గిన్నెలు అనేవి వస్తాయి కదండి, వాటిని కూడా నేను ఆఫ్టర్నూన్ తిన్న వెంటనే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎక్కువ టైం అనేది మన ఆడవాళ్ళకి కిచెన్లోనే గడిచిపోతుంది కదండి. ఇంకా అలానే కిచెన్లో ఏ పని ఉన్నా సరే మనం ఇంకో పని అనేది అస్సలు చేయలేము. అందుకని ఎప్పుడు గిన్నెలు అప్పుడు క్లీన్ చేసేసుకొని ఎప్పుడు పని అప్పుడు చేసేసుకున్నామంటే మనం చాలా ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుందండి. లేదంటే మనకి పదే పదే అదే పని గుర్తొస్తూ ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగే ఫీల్ అవుతానండి. ఇప్పుడు నాకు కిచెన్లో గిన్నెలు ఉండి ఉండి నేను ఏదైనా ఇంకో పని చేయాలంటే అస్సలు చేయలేనండి. ఎందుకంటే నాకు ఎక్కువ ఈ పనే గుర్తొస్తుందన్నమాట. నా కిచెన్ అలా ఉంది, నా కిచెన్ అలా ఉంది అని చెప్పి. ఎందుకంటే కిచెన్ సెక్షన్ వచ్చేసి మెయిన్గా మనదే కదండి, మన ఆడవాళ్ళమే కదా మన కిచెన్ని నీట్గా ఉంచుకోవాలి. అందుకని నేను ఎప్పటికప్పుడే కిచెన్ అనేది నీట్గా ఉంచుకుంటాను అనమాట. ఇంకా అలానే చాలామంది ప్లాట్ఫామ్ పైన చాలా వస్తువులు అనేవి పెట్టుకుంటూ ఉంటారండి. నాకు ఎందుకో తెలీదు, కిచెన్ ప్లాట్ఫామ్ మీద అసలు ఏ వస్తువులు కూడా పెట్టుకోనండి. ఓన్లీ వాటర్ తాగటానికి ఇంకా అలానే స్టవ్ మాత్రమే ఉంటుందండి. ఇలా నీట్గా ఉంచుకోవడం నాకు ఎందుకో చాలా ఇష్టం. ఇంకా అలానే ఎప్పటికప్పుడు మిగతావన్నీ కూడా కబోర్డ్స్లో సర్దేసుకుంటానండి. కేరళలో మేము ఉంటున్న ఇల్లుకి కబోర్డ్స్ అయితే అస్సలు లేవండి. ఏవో కిచెన్లో ఇవ్వాలని 2 కబోర్డ్స్ ఇచ్చారు. ఎక్కువగా అయితే అస్సలు కబోర్డ్సే లేవండి. ఏ సామాన్లు పెట్టుకుందామన్నా చాలా కష్టమైపోతుంది. ఇలా గిన్నెలు తోముకునే లోపే పాలు కూడా మరిగిపోయాయండి. పెరుగు కోసం అయితే 2 పొంగులు వచ్చే వరకు కూడా పాలు మరగబెట్టుకుంటానండి. అప్పుడే పెరుగు అనేది బాగా తోడుకుంటుంది. తర్వాత గిన్నెలన్నీ తోమేసుకున్నాక సింక్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. నాకు ఎందుకో తెలియదండి, మరి కేరళలో అయితే ఎవరు కూడా కబోర్డ్స్ అనేవి ఉండవంట ఎవరింటికి కూడా. ప్రతి ఒక్కరు కూడా వుడెన్ కబోర్డ్స్ చేయించుకుంటారంట ఇళ్ళకి. ఇదైతే మన సొంత ఇల్లు కాదు కదండి, రెంటెడ్ ఇల్లు కదా, అందుకనే అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. బేసిక్గా గిన్నెలన్నీ తోమేసుకున్నాక సింక్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. ఎన్నిసార్లు గిన్నెలు తోమితే అన్నిసార్లు కూడా సింక్ని కూడా క్లీన్ చేస్తానండి. లేదంటే సింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే మనకి ఇరిటేషన్గా అనిపిస్తుంది కదండి. అందుకనే కిచెన్లో ఎప్పుడు కూడా స్మెల్ రాకుండా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు సింక్ని క్లీన్ చేసుకున్నామంటే స్మెల్ అనేది అస్సలు రానే రాదండి. నీట్గా గిన్నెలు తోమిన ప్రతిసారి సింక్ని కూడా క్లీన్ చేసుకోండి. అప్పుడే మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాక మీ ఇంట్లో మీరు కుకింగ్ పర్పస్కి యూస్ చేసే వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ని ఒక కప్ వెనిగర్ మీరు గిన్నెలు తోముకుని క్లీన్ చేసుకున్న ప్రతిసారి కూడా యాడ్ చేసుకున్నారంటే మీ ఇంట్లో బొద్దింకలు కానీ ఏవి కూడా రాకుండా ఉంటాయండి. కిచెన్లో నుంచే వస్తాయండి, మెయిన్ ఈ సింక్లో నుంచే వస్తాయి బొద్దింకలు కూడా. సో ఇలా వెనిగర్ కొద్దిగా వేసుకునేలా అయితే పురుగులు కానీ లేదా బొద్దింకలు కానీ ఏవి కూడా కిచెన్లోకి రావన్నమాట. ఈ విధంగా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా లంచ్ తిన్నాక గిన్నెలు తోముకున్నాక క్లీన్ చేసేసుకుంటానండి ప్లాట్ఫామ్ మొత్తం కూడా. తర్వాత స్టవ్ని కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ తప్పకుండా స్టవ్ని అయితే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసే టైంలో స్టవ్ పైన ఆయిల్ అది తుల్లుతుంది కదండి. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేశాకైతే చాలా ఎక్కువగా స్టవ్ని అయితే యూస్ చేస్తున్నానండి. ఇంకా అలానే స్టవ్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఈ స్టవ్ తీసుకొని 5 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికి కూడా నా స్టవ్ కొత్తగానే ఉంటుందండి. చాలా నీట్గా యూస్ చేసుకుంటాను, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కూడా. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని యూస్ చేసుకుంటే ఏ వస్తువైనా సరే కొత్త దానిలానే ఉంటుందండి, పాడవకుండా. అసలు మనం బద్దకించామంటే ఏది కూడా పని జరగదండి. అందుకనే తిన్న వెంటనే ఈ విధంగా నీట్గా పని చేసేసుకున్నామంటే తర్వాత మనకి నీట్గా అనిపిస్తుంది, ఫ్రీ మైండ్తో కూడా ఉండొచ్చు. లేదంటే పదే పదే ఇదే పనులు గుర్తొస్తూ ఉంటాయి కదండి. ఈ విధంగా డిష్ వాషర్తోనే మళ్ళీ కిచెన్ కూడా క్లీన్ చేసుకుంటా. ఇంకా అలానే స్టవ్ని కూడా ఎవ్రీడే క్లీన్ చేసేసుకుంటానండి. నీట్గా ఇలా సోప్తో క్లీన్ చేసుకున్నాక తడి క్లాత్తో స్టవ్ మొత్తం కూడా తుడిచేసుకుంటానండి. ఇంకా అలానే తడి క్లాత్తో తుడుచుకున్నాక మీ ఇంట్లో పేపర్స్ ఉంటాయి కదండి, న్యూస్ పేపర్తో కూడా ఒకసారి తుడిచేసుకున్నామంటే స్టవ్ ఎప్పుడు కూడా కొత్తగా ఉంటుందండి. తర్వాత వైట్ చాక్ పీస్తో ముగ్గు పెట్టుకుంటానండి. చాక్ పీస్ వాటర్లో తడిపి ఎవ్రీడే ముగ్గు పెట్టుకుంటానండి. ఇలానే మళ్ళీ నైట్ కుక్ చేసుకుంటాను కదండి, అప్పుడు కూడా స్టవ్ క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకుంటాను అనమాట. అలానే మనం నైట్ పడుకునే ముందు స్టవ్ పైన ఏది కూడా ఉంచకూడదంటండి. పక్కకు దించేసుకొని నీట్గా స్టవ్ని ఖాళీగానే ఉంచుకోవాలి. తర్వాత ఆఫ్టర్నూను లంచ్ తిన్నాక మా హస్బెండ్ అయితే వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారండి. కేరళలో కూరగాయలు అయితే అస్సలు ఫ్రెష్గా ఉండవండి. చూడటానికి మనకి ఏదోలా అనిపిస్తుంది అనమాట ఈ కూరగాయలు. డబ్బులు అయితే పెడతాం కానీ అసలు మనసుకైతే ఏం అనిపించదండి. చూసారు కదా తోటకూర ఎలా వాడిపోయి పువ్వు వచ్చేసి ఉన్నదో. బట్ తినాలి వీక్లీ వన్స్ అయినా ఏదో ఒక ఆకుకూర అని చెప్పి తీసుకొని రావటం తప్ప ఇష్టంతో అయితే అస్సలు కుక్ చేయలేకపోతున్నానండి. ఇంకా అలానే బంగాళదుంపలు కూడా తీసుకొచ్చారండి.
కాలీఫ్లవర్ ఇంకా అలానే దోసకాయ కూడా తీసుకొచ్చారండి. కాలీఫ్లవర్ మీలో ఎంతమందికి ఇష్టం? నేను మన ఛానల్లో కాలీఫ్లవర్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేశాను కదండి. ఆ రోజు అయితే చాలా బాగా కర్రీ బాగుందండి. ఇంకా అలానే దోసకాయ కూడా తీసుకొచ్చారండి. దోసకాయ పచ్చడి చేసుకొని తింటే చాలా కదండి.
బాగుంటుంది.
నేను ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే మా అమ్మతో దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేయించుకొని తింటానండి. మా అమ్మ బాగా చేస్తారు దోసకాయ పచ్చడి. ఇంకా అలానే అరటికాయలు ఇంకా క్యాప్సికమ్ కూడా తీసుకొచ్చారండి. క్యాప్సికమ్ శనగపప్పు కర్రీ కూడా బాగుంటుంది. తప్పకుండా మీతో ప్రిపేర్ చేసి షేర్ చేసుకుంటా అండి. ఈ కూరగాయలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఆకుకూర అయితే కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే కొనుక్కు రావడంతోనే అది వాడిపోయి వస్తుందండి. అందుకని వెంటనే తెచ్చిన రోజు కానీ నెక్స్ట్ డే కానీ వెంటనే కుక్ చేసేస్తానండి. ఆకుకూరలు ఎక్కువ రోజులు ఉండాలంటే ఈ విధంగా కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే ఫ్రెష్గా ఉంటాయండి. అలాగని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకూడదు, తెచ్చుకున్న వన్ డేలోనే కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు లేదా కొత్తిమీర, పుదీనా లాంటివి ఏవైనా అయితే ఇలా బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అస్సలు 1 వీక్ గడిచిపోయినా సరే అస్సలు పాడవదనమాట. కరివేపాకు ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇలా చిగురు ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా విరుచుకొని పెట్టుకున్నామంటే పప్పుచారు అది ప్రిపేర్ చేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా స్మెల్ అయితే బాగా వస్తుందండి. చిగురు అయితే ఎప్పుడు ఇలా విరిపి పెట్టుకోండి, అప్పుడే మనకి పప్పుచారు అది వేసుకున్నప్పుడు చిగురు మొత్తం వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఈ విధంగా కరివేపాకు అంతా కూడా బాక్స్లో పెట్టేసుకున్నానండి. ఇలా బాక్స్లో పెట్టుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పటికప్పుడు ఏ కర్రీలో కావాలన్నా సరే తీసుకొని వేసుకుంటూ ఉంటానన్నమాట. కొత్తిమీర కూడా అలానే చేసుకుంటానండి. పుదీనా కూడా ఇప్పుడైతే ఇంట్లో కొత్తిమీర పుదీనా ఉందండి, అందుకనే తీసుకురావద్దని చెప్పేసాను అనమాట. ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాకు 2 వీక్స్ వరకు కూడా సరిపోతుందండి. తర్వాత పాలు కూడా గోరువెచ్చగా అయిపోయాయి. గోరువెచ్చగా అయ్యాక ఇలా నేను ఎప్పుడు తోడు పెట్టుకుంటున్న బౌల్లోకి మిల్క్ అంతా వేసేసుకుంటానండి. ఇలా మిల్క్ అంతా వేసుకున్నాక పులుపు ఎక్కువగా కావాలనుకుంటే ఒక 2-3 స్పూన్స్ పెరుగు అయితే వేస్తానండి. పులుపు తక్కువగా కావాలనుకుంటే 1.5 స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా 1.5 స్పూన్ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటానండి. ఇలా మిక్స్ చేసుకునే వల్ల మనకి పెరుగు అనేది అసలు వాటరీగా కాకుండా గడ్డ పెరుగులాగా మంచిగా వస్తుందండి. ఈ విధంగా మజ్జిగ తిప్పుకునేది ఉంటుంది కదండి, దాంతో తిప్పుకున్నామంటే సరిపోతుందండి. నొరగొచ్చే వరకు ఎక్కువగా తిప్పుకుంటే ఒక 5 మినిట్స్ పాటు తిప్పుకుంటే సరిపోతుందండి. చాలా బాగా పెరుగు అనేది తోడుకుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా తిప్పుకున్నాక ఒక 5 అవర్స్ పాటు పక్కకు పెట్టుకున్నామంటే మనకి పెరుగు అనేది 80% వరకు రెడీ అయిపోతుందండి. సేమ్ మనం షాప్లో కొనుక్కున్న పెరుగు ప్యాకెట్ ఎటువంటి టేస్ట్ అయితే ఉంటుందో ఈ పెరుగు కూడా సేమ్ టేస్ట్ ఉంటుందండి. అస్సలు పులుపుగా ఉండదు. మీకు ఒకవేళ పులుపుగా కావాలనుకుంటే ఇంకో 2-3 అవర్స్ బయట ఉంచుకోండి, అప్పుడు పులుపుగా అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంత ఎంత బాగా తోడుకుందో. గడ్డ పెరుగు అంటారు కదండి, సేమ్ అలానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన ప్రొసీజర్ ఫాలో అయ్యి. కొంతమంది అయితే పెరుగులో ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ వేసి తోడు పెట్టుకుంటారండి. ఆ అవసరం ఏమీ లేదండి, చాలా బాగా తోడుకుంటుంది. I hope మీ అందరికీ నా ఈ చిన్న టిప్స్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్.